ఇదిగోండి, ఇలా భక్తులందరూ పుణ్యస్నానాలు ఆచరించి ఇలా దీపాలు వదులుతున్నారు. చూడండి, పెద్దవాళ్ళు కూడా, చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చి చేస్తున్నారు. అక్కడ మీకు దూరంగా కనిపిస్తుందా, బారికేడ్ లాగా కూడా కట్టారు. అంటే ఒకవేళ అంత దూరం వెళ్ళినా కూడా ఏమీ ఇబ్బంది లేదు. ఇదిగోండి చూడండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ అందరూ ఆల్మోస్ట్ పెద్దవాళ్ళే అండి చేస్తున్నారు. ఇదిగోండి, గంగామాతకు ఇట్లా దీపాలు కూడా వదులుతున్నారు. ఇదిగోండి, ఇంకా ఇక్కడ స్నానాలు చేసిన వెంటనే ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ దగ్గరలోనే, అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ రూమ్స్ లాగా కూడా కట్టారండి. ఇదిగోండి, పవిత్ర స్నానాలు ఆచరించిన తర్వాత గంగామాతకు ఈ విధంగా పూజ చేసి ఈ దీపాన్ని గంగా నదికి సమర్పిస్తున్నారు. ఇదిగో చూడండి, నై నై కుచ్ నై. ఇదిగోండి, గంగామాతకు ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు.
हाँ।
జై బోలో గంగా మయ్యాకి.
జై. జై.
వాళ్ళు చూడండి ఎంత పెద్దవాళ్ళు, చక్కగా దానిలో దిగి భజనలు కూడా చేస్తున్నారు. చూడండి ఎంత పెద్దవాళ్ళు. ఇదిగోండి, రాధే రాధే
రాధే రాధే భయ్యా.
రాధే రాధే,
రాధే రాధే.
జై బోలో గంగా మయ్యాకి జై. ఇదిగోండి, ఇక్కడ దగ్గరలోనే, ఇక్కడ చూసారా, ఇక్కడంతా ఇలా గడ్డి వేశారండి. స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ కాళ్ళ ఇసుకంతా అంటుకోకుండా గడ్డి వేశారు. ఇంకా ఇక్కడ చూడండి, గడ్డి మోపులు ఇలా పెట్టించారు. చాలా చలిగా ఉంది, అందుకని వాయిస్ షివరింగ్ వస్తుంది. ఇదిగోండి, స్నానాలు చేసిన తర్వాత ఆడవాళ్ళు చక్కగా డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి ఇట్లా రూమ్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగా కట్టారో లోపల.
అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారండి. ఎవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, అమ్మో కుంభమేళాకి వెళ్తే ఏమన్నా జరిగిపోతుందేమో అని. ఇక్కడ అటువంటిది ఏం లేదండి. అందరూ హ్యాపీగా వచ్చి చక్కగా స్నానాలు చేసుకొని, ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళ. అంటే పన్నెండు కుంభమేళాలు జరిగిన తర్వాత వచ్చే మహాకుంభమేళ. సో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసి మీరందరూ తరించాల్సిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.